ఈరోజు కొత్తగా మీకు పరిచయం చేస్తున్నాను చింతపండు రసం. చింతపండు రసం సూపర్గా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు: టమాటో చిన్నదండి, ఎక్కువ క్వాంటిటీ మనము చింతపండు తీసుకోవాలి. పసుపు, కారము, ఎల్లిపాయలు, మిరియాలు, జీలకర్ర, ఆనియన్స్ ఇలాగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రిపేర్ చేద్దాం రండి. ముందుగా మనము ఒక 10 మినిట్స్ ముందే మనం ఇలాగా చింతపండు నానేసుకొని పెట్టుకోవాలి. ఇలాగా బాలె పెట్టుకొని ఇందులో ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత ఇలాగ మనం రసాన్ని అంతా చింతపండు రసాన్ని ఇలాగా రెడీ చేసుకోవాలి. ఇంగువ పొడి అనేది ఇందులో చాలా టేస్టీగా స్మెల్ బాగుంటుంది, అందుకని తీసుకున్నాము. ఆయిల్ కాగిన తర్వాత ఎల్లిపాయలు వేద్దాం. ఇందులో ఆవాలు, జీలకర్ర, శనగబ్యాళ్ళు, మినబ్యాళ్ళు కొద్దిగా వేస్తున్నాను. తర్వాత ఇందులో మిరపకాయలు, తర్వాత కరివేపాకు వేద్దాం. ఇందులో ఆనియన్స్, టమాటో వేద్దాం. ఇలా వేసిన తర్వాత కొద్దిగా పసుపు, కారము వేద్దాము. కారము, పసుపు వేసాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేద్దాం. ఇప్పుడు కలిపేద్దామండి. ఒక 1 మినిట్ 2 మినిట్స్ పెట్టేద్దాం ఇలాగే. ఇందులో జీలకర్ర, మిరియాలు, ఎల్లిపాయలు వేసి దంచి పెట్టుకుందాం. ఈ ముద్దను ఇందులో వేసేద్దాం. ఇప్పుడు కలిపేద్దాము. ఇప్పుడు ఇందులో ఇంగువ వేద్దాం. ఇంగువ పొడి స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. నేను ఎక్స్ట్రాగా కొద్దిగా పచ్చిమిర్చి వేసాను, ఎందుకంటే అన్నంలో కొద్దిగా నంచుకోవడానికి బాగుంటుంది అనేసి నేను కొన్ని వేసాను. ఇప్పుడు చింతపండు రసాన్ని వేసాను. ఇంకా కొద్దిగా ఇందులో వాటర్ యాడ్ చేద్దాం. ఇలాగా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని యాడ్ చేసేద్దాం. మరి ఒకసారి సాల్ట్, కారం సరిపోయిందో లేదో చూసుకొని మరి వేసుకోవచ్చు. ఇందులో నేను కొద్దిగా బెల్లం వేస్తున్నాను. కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇలాగా బాగా ఉడకాలండి. స్మెల్ అయితే సూపర్గా ఉంది.
మీరు ఇలాగే ట్రై చేయండి, కమెంట్స్ పెట్టండి ఎలా ఉందో. కొద్దిగా కొత్తిమీర వేద్దాం, వేసేసి ఉడకనిద్దామండి. మీకు చింతపండు ఎక్కువ అవుతుందనుకుంటే కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు.
బాగా మరుగుతుందండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ పెట్టేసి దింపేద్దాం.
చింతపండు రసం సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్కి సూపర్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి, లైక్ చేయండి.